ఏడు అట్ట ఏడు, మీ అమ్మకు వాట్సాప్లో పెడతా. ఏడు ఏం మ్యాపేస్తున్నా? ఏడు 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 అవన్నీ వాట్సాప్కి వెళ్తా. ఏడు
మేము మీ అక్క పెట్టి
ఏడు అప్పలు ఏడవట్లేదు చూసే తాత, వాళ్ళ అమ్మ పెడతానే మామూలుగా ఇందా దాకా ఏడొస్తుంది. అయినా కంట్లో నీళ్ళు ఉండాలి, కనిపిస్తున్నాయి.
అదిగో తీసారు. ఇక మీ అక్క మీ అమ్మ పెడతుందా, మీ అమ్మ వాయిస్తుంది బాగా చూస్తుంది. చదువు చదువుకో, చదువుకుంటే నీ భవిష్యత్తు బాగుపడుతుంది. లేకపోతే మీ బాగా నేను పెళ్లి చేసుకోదు, నన్ను నన్ను చేసుకోవాల్సి వస్తుంది. నీ ఇష్టం ఏమా అంతేనా?
ఆయన చేసుకుంటే నువ్వు కూడా ఆయనలాగా అమ్ముకోవాలా, నువ్వు కూడా అదే పెడతాడు నీకు.
నేను చిన్నప్పుడు వెళ్దాము కాలా అదే పెడతా అది.
ఆపేసింది చూడు తాత ఏడు పాపిల్ల. ఏడు మేము మీ అమ్మ పెడతానా?
కొత్త వచ్చి కొత్త భయమేనా?
మంచిది ఆమె దృష్టిలో ఏడవదనే. ఏడు మే కంట్లో నీళ్ళు రంపి ఆగ ఒక్క కన్నన్నా తీస్తా.
గో నా అమ్మాయి బాగా చదువుకునే గుడ్ గోల్ అనిపించుకోవాలా.
ఏడవది ఇంకది. భలే ఉంది చూడు వీడియో తాత, చూడు.
సూపర్ కొద్ది గో యాదస్తా గో నీళ్ళు వస్తా ఉన్నాయి.
లేదు కంట్లో నీళ్ళు అది చూడు.
అదే బాలు ఇదిగో చూపించు, ఇదిగో రాలేదా?
నేను వస్తా ఇటు చూపి, నేను వస్తా. ఏ చెయ్యి తీస్తా కదా, ఇది కదా.
అదిగో చూడండి బాబు పడ్డావు ఫోటో.
ఏడు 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 అదే మాకు కావాలా. ఏడు చూడు ఆడ కారుతుంది, అది కూడా పడుతుంది తల్లి. ఏడో
ఆఫీసులా
ఏడ కాదు మా ఆడ నీ ముక్కు దగ్గర. చెయ్యి గబ్బు. అది వ్యాన్ వచ్చిందిలే. వ్యాన్ ఎంత తల్లి అదా? ఏడు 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 ఏడుస్తున్నా మళ్ళా.
ఏదో మొత్తం వస్తుంది ఏదనుకుని.
ఏడు. ఓహో ఉంది ఉంది ఇప్పుడు నీకు పెడతానుండు.
నాస్తా.